చేదిరా, వాళ్ళేం చేశారో వాళ్ళే అడుగు.
నిన్న రాత్రి ఆ ముసలావిడ అరుపుకి భయపడి మా ఇద్దరికి నిద్రే పట్టలేదు.
నాకు అమ్మ గుర్తుకొచ్చింది. అమ్మమ్మ చూడడానికి అమ్మలాగే ఉన్నారు కదా, అందుకే అమ్మమ్మ పక్కన పడుకున్నాం.
దానికి అంకుల్ కోప్పడి మా ఇద్దరిని లాక్కొచ్చేశారు. Sorry uncle, మేమిద్దరం చేసింది తప్పే కదా అంకుల్.
sorry uncle.
లేదురా, మీ తప్పేం లేదురా. అమ్మ జ్ఞాపకం వచ్చి అమ్మమ్మ పక్కన పడుకున్న పిల్లల్ని ఇలా లాక్కొచ్చి తోసేసావే, మీరసలు మనుషులంటా?
చేసింది తప్పని వాళ్లే ఒప్పుకున్నారుగా, మరి ఇంకేంటి?
నన్ను మీరు ఎంత అవమానించినా నేను సహిస్తాను, కానీ నా పిల్లల్ని ఏమైనా అంటే నేను సహించను చెప్తున్నా.
ఎవరయ్యా నీ పిల్లలు? మమ్మల్ని తలదించుకునేలా చేసి రాత్రికి రాత్రి ఎవరితోనూ లేచిపోయింది. దాని పిల్లలేగా వీళ్ళు.
మా కుటుంబంలో ఇలాంటి సమస్య రాకుండా ఉండుంటే వీళ్ళ మొహాలు కూడా చూసేవాళ్ళం కాదు, శాశ్వతంగా దూరంగా పెట్టేవాళ్ళం.
మీ కుటుంబంలో జరిగే సమస్యలకి కారణం ఆ గుడి మాత్రమే కాదు, వీళ్ళమ్మ ప్రతిరోజు మిమ్మల్ని తలుచుకొని పడ్డ బాధ కూడా. మతం మారితేనే మీ అమ్మాయిని అంగీకరిస్తామని వీళ్ళ నాన్న కుటుంబం చెప్పినప్పుడు మతం వద్దు, కుటుంబం వద్దని అన్నింటినీ వదిలేసి వచ్చిన వారే వీళ్ళ నాన్న. ఇంత మాట్లాడుతున్నారే, మీలో ఎవరైనా ఒక్కరు కనీసం ఈ పిల్లల పేర్లేంటని అడుగుంటారా? వీడి పేరు కలాం, తన పేరేంటో తెలుసమ్మా? రంగనాయకి. మీరు మీ అమ్మాయిని మర్చిపోయినా మీ అమ్మాయి మిమ్మల్ని మర్చిపోలేదు. మీ పేరే పాపకు పెట్టింది. ఈ కలాము రంగనాయకి అక్క తమ్ముడుగా ఉన్నప్పుడు ఏంటయ్యా మతం? పిల్లలు దైవము ఒకటి అంటారు. దేవుడితో సమానమైన పిల్లల్ని దూరంగా ఉంచి మీ కుటుంబ సమస్యల కోసం ఎన్ని దేవుళ్ళను మొక్కుకున్నా అది నా నోటితో చెప్పడం ఎందుకు? మీరెవ్వరూ ఈ పిల్లలకి అక్కర్లేదు. నేనుంటాను, చివరి వరకు ఉంటాను, వదిలిపెట్టను. రండమ్మా.
వాళ్ళకి మీరు మాత్రమే కాదు మదన్, మేము ఉన్నాం. అవును.
మదన్, ఆనాడు ఇలా చెప్పడానికి మా కుటుంబంలో ఎవరైనా ఉండుంటే నా కూతురు నాకు దూరం అయ్యేది కాదు. ఇప్పటి నుంచి ఈ పిల్లలు లేకుండా మేము ఉండలేం. రండి.
అమ్మమ్మ!
అంకుల్, మాకు మీరు కూడా కావాలి అంకుల్.
రేయ్, ఏమైపోయావురా? మణి! అయ్యయ్యో! మణి! అయ్యయ్యో!
అయ్యా అయ్యా!
ఏంటి బాబు?
అయ్యా, మీ కులదైవం గుడిని శుభ్రం చేయడానికి వచ్చిన ఇద్దరు చనిపోయారు.
చిన్న వయసు, ఇలా అల్పాయుష్తో పోయారే.
చూశారుగా, నేను చెప్తే విన్నారా? ఇదంతా తను చేసిన పనే. వేటయ్య గుడిని శుభ్రం చేయడానికి వెళ్ళినందుకే రెండు ప్రాణాలు బలయ్యాయి. అలాంటిది మీరు పూజ జరిపిస్తామంటున్నారు. ఇంకా ఏం జరుగుతుందో ఆలోచించండి. వేటయ్య గుడిని శుభ్రం చేయడానికి ఎవరు సిద్ధపడినా వాళ్లకి తన వల్ల చిక్కులు ఎదురవుతున్నాయి.
దైవశక్తిని మించి ఆత్మకు అంత శక్తి ఉంటుందా?
చంద్రముఖి విషయంలో వేటయ్య చేసిన పాపానికి అతడి కులదైవమే వాణ్ణి శిక్షించి ఆ ద్వారాలను మూసేసిందని మా పూర్వీకులు చెప్పారు. అక్కడ వెలుతురు వచ్చేంత వరకు చంద్రముఖి శక్తికి ముందు ఏ శక్తికి బలం చేకూరదు. దయచేసి ఇక మీదటైనా గుడిని శుభ్రం చేస్తాము, పూజ జరిపిస్తామని చెప్పకుండా వెంటనే మీ ఊరికెళ్ళండి.
అమ్మా, వాళ్ళ కుటుంబానికి ఏమైనా?
తప్పకుండా చేద్దాం.
రండి రండి, కూర్చోండి.
తెలుసో తెలియకో ఇలాంటి ఒక దుర్ఘటన జరిగింది. గుడి పని మీద వచ్చినా ఒక చిన్న పూజ చేసి మనం ఇంటికి వచ్చుండాల్సింది. అలా చేయకపోవడం తప్పే.
నువ్వు చెప్పేది కరెక్టే. వెంటనే ఓ పంతులు గారిని రమ్మని పూజకి ఏర్పాటు చేస్తాను.
పంతులు గారు రారు సార్.
ఏ?
సొంతిల్లు అయితేనే వస్తాడయా. ముందు పత్రాలు రాసుకుందాం, అప్పుడు నేను తీసుకొస్తాను లేదో చూడండి.
నేను ఆయన తీసుకొస్తాను.
అదేం కుదరదు, ఎవరు పిలిచినా.
తీసుకొచ్చేశారు స్వామీజీని, తీసుకొచ్చేశారు. అందరూ త్వరగా రండి.
ఇంత ఫాస్ట్ గానా?
అయ్యో,
నేను ఇంకా డ్రెస్ కూడా మార్చుకోలేదురా, అంతలోనే లోడు దిగిందా? ఏమయ్యా, ఏమిటయ్యా ఈ మూట? అవును, స్వామీజీని కదా తీసుకొస్తాను, ఇదేదో సేమియా మూటలా ఉందేంటి? Oh my darlings, please in the open the door.
నువ్వా?
అక్కడ అక్కడ అక్కడ.
అయ్యయ్యో అయ్యయ్యో, రే నేను నీకేం పాపం చేశాను రా? ఎక్కడో కొట్టు పెట్టుకుని బతుకుతున్నా నన్ను మళ్ళీ మళ్ళీ పిలుచుకొచ్చి ఇరికిస్తావెందుకురా? వద్దురా వద్దురా, దయచేసి వదిలే, నేను ఈ ఆటకి రాను.
మిస్టర్ బసవయ్య, క్యాచ్ this పురుగు.
ఏంటమ్మా? Come here. పోరా. ఇలా చూడు, ఇప్పుడు తిన్నగా లోపలికి వెళుతున్నావు. ఎప్పట్లాగే గజ గజ పచ్చ పచ్చ అని అబద్ధ మంత్రం చెప్పి డబ్బులు తీసుకుని కలకత్తా దొబ్బేస్తున్నావు. అర్థమైందా? చెప్పేది బాగా విను. ఇంకో విషయం, లోపల ఏం చూసినా నీ నుండి ఎలాంటి రియాక్షన్ రాకూడదు.
ఏంటది?
బ్లాంక్ గా ఉండాలి. ఎలా ఉండాలి?
బ్లాంక్ గా ఉండాలి.
కరెక్ట్. ఓ ఏమే డబ్బులు, రండి రండి, వచ్చి నా పక్కనే ఉండండి, బిర్యానీ పెడతాను. ఏమయ్యా, నువ్వు ముగ్గేసేప్పుడు నేనేమైనా అడ్డుకున్నారా?
లేదు.
నేను ముగ్గేసేటప్పుడు మాత్రం ఎందుకయ్యా అడ్డొచ్చి చెరిపేస్తున్నావు?
ముగ్గును వేయొచ్చు, చెరిపేయొచ్చు, కానీ మొగ్గలమే చేయకూడదు.
అరే బ్యాటరీ లైట్ ఇదెందుకు?
ఓ గ్రీన్ బి
సలీం క్లాస్మేట్ స్వామి వస్తాన్నాడు, ఇంకా రాలేదు.
ఆచక్ పచక్.
అజక్ పచక్ మచక్
మరేంటి స్వామి, ఈ రెండు ఐటమ్స్ తోనే బతికొస్తున్నారు. కొత్తగా ఏదైనా చేసి చావండి స్వామి.
కొత్తగానా?
ఏదో ఒకటి అనండి, డౌట్ వచ్చేస్తుంది.
స్మోకాయ నమః, పొగాయ నమః. దుష్టశక్తి ఎక్కడుందో ఆ దిక్కును చూపించు.
దొంగ సావు అనుకుంటే సరిగ్గా దక్షిణం వైపే ఆపాడే. ఈ 17 ఏళ్లలో బాగానే డెవలప్ అయ్యాడు.
ఇటు ఇటు పై. అచక్ మోచక్.
అచక్ మోచక్.
ఇదిగో ఇటు ఇటు.
తెలుసు స్వామి.
వీడు ఇంతకు ముందే వచ్చినట్టున్నాడే.
అయ్యో, అదే చోటుకి తీసుకొచ్చి మళ్ళీ వదిలేశారే.
పోరా,
నాకు కారిపోతుందిరా.
నాకు కారిపోతోంది.
నువ్వు ముందు వెళ్ళు, నేను వెనకాలే వస్తా.
ఎందుకురా? ఏ ముందు నష్టపోడా, దీంతో ఒక్కటిచ్చాననుకో. దెయ్యం ఉంటుందనుకుంటే ఓ అద్భుతమైన దేవతుందే.
ఇంకా ఏ సౌండ్ రాలేదేంటి? ఈ పాటికి అరిచి కేకలు పెట్టుండాలే.
అయ్యో, ఏమైంది? ఎందుకు ఇలా పరిగెత్తుకొస్తున్నారు?
వెనకాలే వస్తాడు చూడండి.
ఏమిటి?
పడేయకుండా పడేయకుండా మెల్లగా జాగ్రత్తగా ఒక్క ఎముక కూడా రాలిపోకుండా తీసుకెళ్ళండి అమ్మా.
నిన్ను వదలనురా.
ఓనర్, ఆయన ఈ పరిస్థితికి కారణం ఎవరు?
అమ్మా, ఏం లేదమ్మా, ఏం లేదమ్మా. ఏమైతుందంటే స్వామీజీ కూడా వెళ్ళిన వాడు వయసులో ఉన్న పిల్లలు, పైనేమో కటిక చీకటి. ఆయన ఇదే ఛాన్స్ అనుకుని పిల్లి ఎలుక మీద పడ్డట్టు మ్యావని పడుంటాడు. ఏ కీలు కాకీలు రాలిపోయింది అంతే. ఈయనెందుకు ఒక టైప్ గా చూస్తున్నాడు? ఏంటి
పిల్లి కథలు బాగా చెప్తున్నావు. పైన ఏం జరిగింది?
అది? ఏం లేదు బాబు, నువ్వు మూట కట్టి తీసుకొచ్చావు, వాళ్ళు మూట విప్పి ఎముక లెక్క పెట్టి తీసుకెళ్తున్నారు అంతే. ఏంటి అలాగే నిలబడ్డాడు అంటే వీడు మనం చెప్పింది నమ్మలేదు.
ఇది ఖచ్చితంగా అదే అదే.